హాయ్ అండి, టెక్కల్లో ఉన్న ఎండ్ల మల్లికార్జున స్వామి గుడికైతే వెళ్తున్నాము. స్టార్టింగ్గా మనకి ఏంటంటే నందీశ్వరుడు ఎదురుగుంటా మనకి మల్లికార్జున స్వామి కనిపిస్తారనమాట. మేమైతే మాకు ఇచ్చే తామర పువ్వుల్లోని పట్టుకొని వెళ్తున్నాము, స్వామికి అయితే పెడదామనేసి. చాలా ఫేమస్ అంటే అండి ఇక్కడైతే మల్లికార్జున స్వామి. ఏంటంటే ఫుల్గా రష్గా ఉంటుంది. మాకైతే మేము వెళ్ళేటప్పుడు ఏంటంటే మధ్యాహ్నం వెళ్ళాము కదా, కొద్దిగా ఖాళీగా ఉంది. పంతులు గారు అయితే వచ్చి పూజ అయితే చేస్తున్నారు. చాలా బాగా పూజ చేస్తున్నారండి. మనకి దానిమ్మ గింజంత హైట్ అలా పెరుగుతూనే ఉన్నారంట స్వామి అయితే. మనకి ఏంటంటే మనకి ఇలా మెట్లు వెంబడి ఇలా పైకి వెళ్తే మనకి అభిషేకాలు అన్నీ దేవుడికి చేయవలసినవన్నీ మనకి పైనుంచి అయితే చేస్తూ ఉంటారనమాట. మేము మధ్యాహ్నం వెళ్ళాం కదా, సాయంత్రం ఉదయాన్నే పూజలు అయితే చాలా బాగా చేస్తూ ఉంటారంట ఇక్కడ మల్లికార్జున స్వామికి. చాలా బాగా అయితే పూజ అయితే అయిపోయింది. ఇక్కడ పార్వతీదేవి కూడా అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకా మెట్లు వెంబడి వెళ్తే పైకి వెళ్తే అభిషేకాలు అవన్నీ చేసేదైతే పైనుంచి అయితే చేస్తూ ఉంటారు ఇక్కడ.